జనవరిలో వదిలిపెట్టినా మరి? అన్ని మార్చి మరి మార్చి పెట్టి అందరికి జనవరి లేవు.
మళ్ళీ
మనలో ఏమున్నాయో మనది.
ఈరోజు హెచ్ఎంటీవీ నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణకు విచ్చేసిన మున్సిపల్ చైర్మన్ రాజేశ్వరరావు గారికి, వైస్ చైర్మన్ సప్నాపూడి గారికి, సింగిల్ విండో చైర్మన్ కొనగంటి సంపత్ గారికి నా యొక్క జర్నలిస్ట్ తరఫున నా యొక్క ధన్యవాదాలు. హెచ్ఎంటీవీ క్యాలెండర్ ఆవిష్కరించుకోవడం సంతోషకరమైన విషయం. ముందు ముందు హెచ్ఎంటీవీ ఇంకా ప్రజలకు నాణ్యమైన వార్తలు అందిస్తూ ముందుకు పోవాలని కోరుకుంటున్నాను.
ముందుగా హెచ్ఎంటీవీ ప్రేక్షకులకు, యాజమాన్యానికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి ఈరోజు హెచ్ఎంటీవీ క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. మరి హెచ్ఎంటీవీ గతంలో కూడా అద్భుతమైన కార్యక్రమాలు తీసుకున్నది. మరి మన ఊరు మన గుడి అనే కార్యక్రమం తీసుకొచ్చి అన్ని గుళ్ళల్లో డెవలప్మెంట్ కార్యక్రమం తీసుకుంది. అలాగే ఎన్నో అన్యాయాలు, అక్రమాలు జరిగిన చోట్లల్లా నిజాలను బయటపెట్టి వాటిని అరికట్టిన చరిత్ర కూడా హెచ్ఎంటీవీకి ఉంది. మరి హెచ్ఎంటీవీ సంబంధించిన యాజమాన్యం కానీ ఇక్కడ లోకల్లో ఉండే విలేకరి రచ్చ గణేష్ అన్న గారికి, మరొకసారి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా సింగిల్ విండో చైర్మన్ పునగంటి సంపత్ గారికి, అలాగే జమ్మికుంట మార్కెట్ కమిటీ కార్యదర్శి గారికి, ప్రెస్ క్లబ్ అధ్యక్షులు సీనన్న గారికి, నజీర్ అన్న గారికి, ఏబు సీనన్న గారికి, అంజీబాబు గారికి, అందరికి కూడా మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ఈరోజు హెచ్ఎంటీవీ క్యాలెండర్ ఆవిష్కరించుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ హెచ్ఎంటీవీ యాజమాన్యానికి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ పేపర్ కానీ ఈ మీడియా కానీ ఎన్నో నిజాలను బయటపెట్టి, దుర్మార్గం అరికట్టి ఎన్నో సేవలు అందించిన పత్రిక. అదేవిధంగా ఈ క్యాలెండర్ ఓపెనింగ్కి వచ్చేసిన మా కోటి స్వప్న గారికి, మా మార్కెట్ సెక్రటరీ గారికి, అదేవిధంగా విలేకరు మిత్రులందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
హెచ్ఎంటీవీ ప్రేక్షకులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈనాడు జమ్మికుంటలో హెచ్ఎంటీవీ వారి క్యాలెండర్ ఆవిష్కరణకు చేసినటువంటి అతిథులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా హెచ్ఎంటీవీ వారు ప్రేక్షకులందరికీ కూడా ఆధ్యాత్మికంగా కానీ, రాజకీయంగా కానీ, సామాజిక కోణంలో అన్ని రకాల వార్తలు, నాణ్యమైన వార్తలను అందిస్తూ హెచ్ఎంటీవీ ఎన్నో సంవత్సరాలుగా సేవలు అందిస్తుంది. ఈ సేవలను ఇదే విధంగా కొనసాగిస్తూ ముందు ముందు మంచి మంచి వార్తలు తీసుకురావాలి, పబ్లిక్ సేవ చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా జమ్మికుంటలో ఉన్నటువంటి హెచ్ఎంటీవీ విలేకరైనటువంటి మన గణేష్ అన్నకు కూడా స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా కంగ్రాచులేషన్ చెప్తున్నా. జమ్మికుంట వార్తల్లో కూడా నాణ్యమైన వార్తలు అందించి ప్రజలకు సేవలు చేస్తే ఎప్పటికీ అందుబాటులో ఉండాలని చెప్పేసి తెలియజేస్తున్నాం.
యాజమాన్యానికి మరియు ప్రేక్షకులకి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు హెచ్ఎంటీవీ యొక్క క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం చాలా సంతోషంగా అనిపించేసింది. హెచ్ఎంటీవీ ఎప్పటిలాగానే తన యొక్క నిర్భయంగా ప్రజల యొక్క నిజాలను బయటికి తీసేసి చాలా పేరు ప్రఖ్యాతలు గాంచాలని కోరుకున్నాము. ముఖ్యంగా హెచ్ఎంటీవీ ఇంతకుముందు మనం ప్రజెంట్ నడుస్తున్న జాగరో జాగో అనే కార్యక్రమంతో టెంపుల్స్ యొక్క పూర్వ వైభవాన్ని తీసుకురావాలన్న ఉద్దేశంతో చేస్తున్న కార్యక్రమం చాలా ప్రసిద్ధిగాంచినది. ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని చేయాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇంతకుముందు దిశ దశ ప్రోగ్రాం కూడా చాలా ప్రసిద్ధిగాంచినది. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేసేసి ప్రజల యొక్క మనసులు గెలుచుకోవాలని కోరుతున్నాను.
ఈరోజు హెచ్ఎంటీవీ వారి క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా మరి గత 15-20 సంవత్సరాల నుంచి వెళ్ళి ప్రజలతోని ప్రభుత్వానికి మధ్యలో వారధిగా ఉంటూ ఎన్నో సమస్యలు కూడా వెలుగుతీస్తూ పేద ప్రజలకు అందుబాటులో ఉండి మరి రాజకీయ నాయకులకు కావచ్చు, మరి ప్రజలకు కావచ్చు, ప్రభుత్వానికి వారధిగా పనిచేసుకుంటూ మరి ఎన్నో సమస్యలను మరి వెలుగుతీసిన మరి ఘనత హెచ్ఎంటీవీ వారికి దక్కింది. మరి హెచ్ఎంటీవీ వారు ఇంకా కూడా ఎన్నో వసంతాలు వేసుకుంటూ ముందుకు పోవాలని ఆశిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మిత్రులు మా మున్సిపల్ వైస్ చైర్మన్ దేశ సప్నా కోటి గారు, మిత్రులు సింగిల్విండో చైర్మన్ కొనటి సంపత్ గారు, మిత్రుడు జమ్మికుంట మార్కెట్ సెక్రటరీ గారు, మరి మా పాత్రికేయ అధ్యక్షులు మిత్రుడు సీనన్న గారు, మరి ఇంకో సీనన్న గారు, మా చేనేత సంఘం అధ్యక్షుడు మా రమేష్ గారు, మా నజీరన్న గారు, మా గణేష్ అన్న గారు, మరి మా అంజీ, మరి అందరి ఆధ్వర్యంలో కూడా మరి క్యాలెండర్ను ఆవిష్కరించడం చాలా సంతోషకర దినం. జై హింద్, జై తెలంగాణ.